హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasara pensions కోసం చాలామంది ఎదురు ఎదురు చూస్తున్నారు కదా. ఇన్ని రోజులకి చాలా లేట్గా అయితే రిలీజ్ చేస్తున్నారండి. ఈ రోజు అయితే చాలా జిల్లాలకు అయితే రిలీజ్ అవుతున్నాయి. వాటిలో ఖమ్మం జిల్లా, రంగారెడ్డి, మేడ్చల్, ఇంకా వాటితో పాటు ఇంకా కొన్ని జిల్లాలు కూడా రిలీజ్ అవుతున్నాయండి. ఈ రోజు నుంచి పెన్షన్స్ విడుదల చేస్తున్నారు. మీ అకౌంట్లో పడతాయి, చెక్ చేసుకోండి. 10:30 దాటితే కంపల్సరీగా మీ అకౌంట్లో స్టార్ట్ అవుతాయండి. ఎట్టకేలుగా aasra pensions అయితే విడుదల చేస్తున్నారు. మనకి పెన్షన్స్ అన్నీ కూడా ఈరోజు 10:30 దగ్గర నుంచి అకౌంట్లో పడతాయి. ఒకవేళ మెసేజ్ రాకపోతే కనుక ఒకసారి చెక్ చేసుకుంటుండే, ఎందుకంటే అందరికీ మెసేజ్లు రావండి. కొంతమందికి మెసేజ్ ప్రాబ్లం ఉంటుంది. అది సర్వర్ ప్రాబ్లం కావచ్చు, ఇది ఏదైనా ప్రాబ్లం కావచ్చు. అందరికీ మెసేజ్లు రావు. ఒక్కోసారి చెక్ చేసుకుంటండి మీ అకౌంట్లో పడ్డాయా లేదా అని. కానీ పాత పెన్షన్సేనండి, పెన్షన్ అయితే కాదు. మనకి ఈ నెల ఆఖరు లోపల మనకి పెన్షన్స్ గురించి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఎందుకంటే బడ్జెట్ రిలీజ్ చేయడానికి చూస్తున్నారు కాబట్టి. అందులోనూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రకటించారు కదండి, బహిరంగంగానే ప్రకటన అయితే ఇచ్చారు. సో మనకైతే ఈరోజు పెన్షన్స్ మే నెలవి కంపల్సరీగా పడతాయండి. ఆ అకౌంట్లో చెక్ చేసుకోండి, పడుతుంటాయి. మీరైతే కంగారు పడద్దు. ఒకవేళ 1-2 జిల్లాలకు పడకపోతే ఏం టెన్షన్ పడదు. ఒకసారి స్టార్ట్ అయినాయి అంటే కనుక ఒకరోజు అటు ఇటుగానే పడతాయండి. ఎవరు ఏం టెన్షన్ పెట్టుకోవద్దు. మాకు పడలేదు, ఒకవేళ మాకు కట్ చేశారేమో పెన్షన్స్ అని చాలామంది కంగారు పడిపోయి మెసేజ్లు పెడుతున్నారు. ఎవరికి ఇంకా ఏం కటింగ్ స్టార్ట్ అవ్వలేదు, ఎవరికి కట్ చేయలేదండి ఇంతవరకు పెన్షన్స్ అనేవి. దయచేసి ఎవరు కంగారు పడుతూ మీ పెన్షన్ మీకు వస్తుంది, అకౌంట్లో పడతాయి ఈ రోజు నుంచి, చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.